అందరికీ నమస్తే అండి. ఈ పూట మన వీడియో ఏమంటే మన ఆశ్రమంకి చెట్లు కొనడానికైతే నర్సరీకి వచ్చేసానండి. ఇదిగోండి, మన ఆశ్రమానికి దగ్గరలో పలమనేరులో ఈ విధంగా బెంగళూరు హైవేలో ఒక నర్సరీ ఉంటుంది, శ్రీనివాస నర్సరీ అన్నట్లుగా. ఇక్కడికైతే వచ్చేసానమాట. ఇక్కడ ఎప్పుడు చెట్లు కొంటా ఉంటానండి. కుండీలు కావచ్చు, చెట్లు, పూల చెట్లు, కాయల చెట్లు, పండ్ల చెట్లు, క్రోటన్స్ ఇవన్నీ కూడా చాలా కొంటా ఉంటాను. ఈరోజు కూడా అదే పని మీద వచ్చాను. మన ఆశ్రమంలో తోట అయితే చాలా బాగుంది. కాకపోతే తోటలోకి ఇంకేం పెద్దగా కావాల్సిన అవసరం లేదండి. ఇండోర్ plants కొన్ని కావాల్సి ఉండే. మన ఆశ్రమంలో కొత్తగా ఆఫీస్ రూమ్ కూడా సెట్ చేసుకున్నాము ఈ మధ్య కాలంలో. దానికి ఇండోర్ plants కావాల్సి ఉండే, దానికని ఇక్కడికి వచ్చాము. ఇదిగోండి, మనం కొన్ని plants అయితే ఇవి వాళ్ళ దగ్గర తీసుకొని అక్కడే ఈ రకంగా కుండీలు కూడా తీసుకున్నాము. వాళ్ళ దగ్గర ఈ రకంగా కుండీల్లో కూడా మార్పిచ్చేసామన్నమాట, రీప్లాంట్ చేసేసాము. ఇంకా అక్కడ నుండి ఇంటికి రావడానికి లేట్ అయిపోయింది. ఇదిగోండి, మనం కొనినవి ఇవన్నీ. ఇంక ఇవి ఇంటి తెచ్చి పెట్టాము. కాకపోతే ఇవి ఎక్కడెక్కడ అమర్చుకోవాలా అనేది ఇంకా కొంచెం ఆలోచన చేసి నీట్గా పెట్టుకుందాం, సర్దుకుందాం అన్నట్లుగా గమ్మునున్నాను. అవన్నీ సర్దిన తర్వాత వీడియో మీ ముందుకు తీసుకొస్తాను, ఏ రకంగా సర్దుకున్నాను, ఏవి ఎక్కడ పెట్టాను అన్నట్లుగా. ఆశ్రమంలో చెట్లు ఉండడం వల్ల చూసేకి కనుల పండుగగా ఉంటుంది, అదేవిధంగా ఆరోగ్యంగా కూడా ఉంటుంది. ఇవే కాకుండా పెద్ద పెద్ద మాండ్లు కూడా ఉన్నాయి కదండి, అంటే మామిడి తోట కాబట్టి పెద్ద మాండ్లు కూడా ఉన్నాయి. దాంతోపాటుగా ఈ రకంగా చిన్న చిన్న చెట్లు కూడా మనం అన్నీ కూడా అమర్చుకున్నాము. చాలా అందంగా ఉంటుంది. బయటే కాకుండా ఇండోర్ plants కూడా ఈ రకంగా అమర్చుకోవాలి అన్నట్లుగా. ఇంకా మన వాళ్ళు వీడియోలు చూసేవాళ్ళు ఏమంటున్నారంటే కామెంట్లో, అమ్మ వీడియోలు ఇంగ్లీష్లో వస్తున్నాయి, అదేవిధంగా టైటిల్ కూడా ఇంగ్లీష్లో పెడుతున్నారు, ఎందుకు మీరు అభిమానులను పోగొట్టుకుంటున్నారు, పోగొట్టుకుంటారు అన్నట్లుగా ఈ రకంగా చేస్తే అన్నట్లుగా. కాదండి, నేనైతే టైటిల్ కూడా ఇంగ్లీష్లో పెట్టలేదు, అదేవిధంగా నా భాష కూడా ఇంగ్లీష్లోకి మార్చలేదు. యూట్యూబ్ ప్రాబ్లం వల్ల ఆ రకంగా వస్తుంది. చాలామందికి, మీకే కాదు చాలామందికి అట్లా వస్తుంది. చాలా ఛానళ్ళు కూడా ఆ రకంగా అయింది. నేను పెట్టడం అయితే కాదండి. ఇంకోటి ఏమంటే మిమ్మల్ని ఎందుకు పోగొట్టుకుంటానండి, ఈరోజు ఈ స్థాయిలో నేను ఉన్నానంటే దానికి కారణం మీరే కాబట్టి మిమ్మల్ని పోగొట్టుకొని అంత మూర్ఖురాలనైతే కాదు. ఆ మాట అంటే నాకు బాధ అనిపించింది, అంటే మమ్మల్ని పోగొట్టుకునేస్తారు అంటే అయ్యో ఇదేందబ్బా యూట్యూబ్ వల్ల ఇట్లా అవుతా ఉంది అన్నట్లుగా. కాకపోతే కొద్ది రోజులు అదే సెట్ అయితే అయిపో అయిపోతుందన్నమాట, అంతే, ఇంకేం కాదు. మీరందరూ నా వెన్నంటి ఉంటేనే ఈ మంజులమ్మ ఇలాంటివన్నీ చేయగలదు. కాబట్టి కొద్ది రోజులు అన్నీ అడ్జస్ట్ అయిపోతుంది. ఇప్పుడు కూడా ఇది ఇంగ్లీష్లో వస్తుందేమో నేనేమో చెప్పలేను. కొద్ది రోజులండి అదే సెట్ రైట్ అయిపోతుంది, ఓకేనా. ఇంకా ఎప్పుడూ ఎల్లప్పుడూ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మీకు నచ్చే విధంగా, మీకు నచ్చే పనులు మీకు నచ్చేటట్టుగానే ఉంటాను. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూసినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలండి. సరేనా?